ప్రజా విజయం.
2 ఎకరాలతో రాజకీయాల్లోకి వచ్చిన చంద్రబాబు నేడు లక్షల కోట్ల రూపాయలకు అధిపతి ఎలా అయ్యాడో రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాలని, రానున్న 3.5 సంవత్సరాల్లో లోకేష్ ను ముఖ్యమంత్రి చేయడానికి చంద్రబాబు ప్రయత్నంలో ఉన్నారని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు. కాకినాడ జిల్లా తునిలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ అన్నట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల్లో కోత విధిస్తూ రాష్ట్ర ప్రజలను మోసగిస్తున్నారని ఆరోపించారు. ప్రజలను మోసగించడం చంద్రబాబు రాజకీయ జీవితంలోనే ఉందని విమర్శించారు. రానున్న రోజుల్లోనే పార్టీని అధికారంలో తీసుకురావడానికి ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు దుగ్గల నాగేశ్వరరావు, యనమల కృష్ణుడు, సకురు నాగేంద్ర, పోతుర రమణ, నాగం దొరబాబు, బెనర్జీ, రాయి మేరే, అవినాష్, చింతల రమణ, లంక కృపానందం, వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు కూడా సేమ్ బ్రాండ్స్, నిజమే కదా? సేమ్ బ్రాండ్స్ వస్తున్నారు ఇప్పుడు కూడా. మన గవర్నమెంట్ పోయిన తర్వాత 2024 పోయిన తర్వాత 6 నెలల పాటు జగన్ గారి పాలసీయే ఇంప్లిమెంట్ చేశారు. తర్వాత షాపులు, బెల్ట్ షాపులు ఇవన్నీ పెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా. జగన్ గారు ఏం చేశారు? ముందే ఆయన ఎలక్షన్ హామీ, మద్యం విషయంలో డిస్కరేజ్ చేస్తాను, పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా చేస్తానని చెప్పేసి ఎలక్షన్కి వెళ్ళాడు ఆయన. ఆ మాట మీద నిలబడ్డాడు. ఇప్పుడు గవర్నమెంట్ కి ఆదాయం 35,000, 25,000 కోట్ల నుంచి 30,000 కోట్ల ఆదాయం వస్తే గవర్నమెంట్ గతంలో కన్నా మరి అవినీతి అవుతా, లేకపోతే గతంలో లాగా ఆదాయం తక్కువ వస్తే అవినీతి అవుతా? మరి ఈ ఎల్లో మీడియా ఏ రకంగా విష ప్రచారం చేస్తుంది? అమాయకుల్ని, నాయకుల్ని, ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధుల మీద ఏ రకంగా దాడి చేస్తుంది? సరే, ఎల్లో మీడియా సంగతి అలా ఉంటే కొంతమంది శకునులు అయినారు ఈ మధ్యన. అది ఫస్ట్ లెవెల్ దాడి. ఈ రోజు శకునులందరూ రంగంలో దిగారు. అలాంటి పెద్ద మనిషి మన నియోజకవర్గంలో కూడా ఆయన ఉన్నాడు. ఇంకా దేనికి లేదు. ఆల్రెడీ ఈ రోజు ఉదయం మాట్లాడుతూ స్టేట్మెంట్ ఇస్తాడు ఆయన, ఆ పెద్ద మనిషి. 3,300 కోట్ల అవినీతి జరిగిపోయింది, రెవెన్యూ రికవరీ చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, అంటే 3,300 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రెవెన్యూ రికవరీ చేసేవాళ్ళే. రెవెన్యూ రికవరీకి అవసరమైతే కొత్త చట్టాలు తేవాలి, ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చట్టాలు తేవాలి అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఇదే పెద్ద మనిషి మరి చాలా మాట్లాడాడు, 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు. ఆ రికార్డు అరిగిపోయిందేమో ఈ పెద్ద మనిషి. మరి ఇవాళ యనమల రామకృష్ణ గారు మాట్లాడుతూ కొత్త చట్టాలు తేవాలట రెవెన్యూ రికవరీ గారు. మరి ఆయన మాట్లాడాలి, మరి నేను ఆయన మాట్లాడాలి. మరి జనాల అవినీతి గురించి ఒక మాట చెప్తున్నాను. మీరు మొట్టమొదటి ఎలక్షన్లో పోటీ చేసిన అఫిడవిట్ చూపించిన ఆస్తులు, సరే, నేను వ్యాపారం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, బిజినెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి. సరే, అన్ని వదిలేద్దాం, నా వ్యాపారాలు నడుస్తూనే ఉన్నాయి. నేను మొట్టమొదటి ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు చూపించిన, అప్పట్లో చూపించిన ఆస్తులు
అనే కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నాగేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ రథసారథి రాజయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరులందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి పార్టీ ముఖ్య కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈ మోసం గురించి మనం ఇంచుమించుగా 15 రోజులు పెట్టి మనం ఉంటున్నాం. జిల్లా ప్రెసిడెంట్ గారు రాజయ్య గారు కూడా అన్ని నియోజకవర్గాలు తిరిగి మన నియోజకవర్గంలో కూడా 3 మండలాలు అయిపోయి ఈ రోజుతోటి 3 మండలాలు కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పూర్తిగా సక్సెస్ గా మన నాయకుడికి పేరు వచ్చే విధంగా చేసినందుకు అందరూ కూడా నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారే కాదు, నిజాన్ని కూడా మనం ప్రతిరోజు ప్రచారం చేయకపోతే అబద్ధం రాజ్యం అవుతుంది. మరి అబద్ధమైనటువంటి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు సంవత్సరానికి 3 గ్యాస్ వస్తానని ఇప్పుడు ఒక గ్యాస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాట్లాడి ఒకవేళ ఉద్యోగం ఇవ్వని పక్షంలో నెలకు 3,000 భృతిస్తామని, నిరుద్యోగ భృతిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇంకా ఉచిత బస్సు వచ్చే నెల అంటున్నారు, ఎంతవరకు ఇస్తారో అది కూడా ఉచిత బస్సు ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కానీ ఎలక్షన్ అని చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత పొరపాటు మీరు తొలి డిపోలో ఎక్కి పాయకరావుపేట వెళ్తే మాత్రం డిక్కీనే దింపేస్తారు. ఎందుకంటే
డిక్కీ సగం దాకానే మన జిల్లా. ఏ జిల్లాకి ఆ జిల్లా ఎక్కాలంటే నీకు డిక్కీ మెయిన్గా బస్సు దింపేస్తారు, తర్వాత ఎక్కడుకుంటున్నాం. అది మన ఇంటికాడ ఆడవాళ్ళకి చెప్పండి, పొరపాటు ఏదో ఇలా ప్రతిదీ కూడా రైతులు.